Hi friends, అందరికీ అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట ఈరోజు. చూడండి ఎలా చేస్తున్నా ఏంటి అనేది. మీరు కూడా ఎప్పుడైనా పెట్టి ఉంటే ఒకవేళ చికెన్ పచ్చడి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేను మేమైతే ఇది థర్డ్ టైమో ఫోర్త్ టైమో పెట్టడం చికెన్ పచ్చడి. ఆల్రెడీ ఒకసారి నేను వీడియో అయితే పోస్ట్ చేసేసిన కూడా వీడియోలో. ఇంకా ఇక్కడైతే అన్నీ అంటే ఫస్ట్ ఇందులో చికెన్ మొత్తం క్లీన్ చేసుకొని తర్వాతకి కొంచెం సాల్ట్ అట్లనే కొంచెం పసుపు వేసుకొని కొద్దిసేపు బాగా వాటర్ అనేవి ఇంకిపోయేదాకా ఉంచాలన్నమాట గ్యాస్ మీద. ఇది వచ్చేసి ఫోర్ కేజీస్ అనమాట చికెను. మేము ఎప్పుడు పెడతానే ఉంటాం కాబట్టి అందాజుగా అన్నీ వేసుకుంటూ అయితే మసాలాలు కనుక ప్రిపేర్ చేసుకొని వేసుకుంటా ఉన్నాము. ఇంకా అది వాటర్ మొత్తం ఇనికిపోయినాక పక్కకు పెట్టేసి ఒక కళాయి తీసుకొని ఇంకా అందులోనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఒక వన్ ప్యాకెట్ అయితే పట్టిందనమాట ఆయిల్. తర్వాతకి మళ్ళీ మనం వేడి చేసి పోసుకోవాలన్నమాట. కొంచెం సరిపోతే ఏం కాదు, సరిపోకుంటే మళ్ళీ సపరేట్గానైతే పోసుకోవాలి. మాకైతే ఇది సరిపోలేదన్నమాట. ఈ వీడియో అయితే నేను సోమవారం రోజు నైట్ అయితే తీసిన. ఆ సోమవారం నైట్ మేము పచ్చడి పెట్టింది అయితే. ఇంకా చూడండి అట్లా డీప్ ఫ్రై కావాలన్నమాట. మరీ బాగా నల్లగా కావద్దు. ఇవి వచ్చేసి బోన్స్ తోటే అనమాట మేము పెట్టే పచ్చడి అయితే. ఇంకా అందులో ఒక మసాలాకైతే ఇవన్నీ అయితే వేయాలన్నమాట. ఆ నల్ల అయితే ఎక్కువ వేయలేదు మేము. అవి వచ్చేసి బగారాలో వేస్తారు కదా, అవైతే వాటి పేరు కూడా నాకైతే తెలియదు. తర్వాత లవంగాలు, చెక్క, అట్లనే అది సజీరానా ఏమంటారు దాన్ని, నాకైతే అంత ఐడియా లేదు. ఇక అవైతే మిక్స్ చేసేసిన అనమాట. గ్రైండర్ చేయాలి కొద్దిసేపు, ఏం ఏమంటారు వేయించాలన్నమాట వాటిని. అవి వేగినాక తర్వాతకి మిక్స్ పట్టేసుకుందాం అనేసి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇక మా ఆయన అయితే వీడియో మామూలుగా తీయట్లేదు అనమాట. ఏదో పెళ్ళిళ్ళకి కనుక వీడియో షూట్ డ్రోన్ ఎగిరేస్తే ఎలా తీస్తారో అట్లా పైకి పెట్టి తీస్తూ ఉన్నాడు వీడియో తీయమని చెప్తే. పక్కన నేను అవే మసాలాలు అయితే వేయించుకుంటా ఉన్నా పక్కన. ఇంకా ఇవి వచ్చేసి లాస్ట్ అనమాట. ఇంకా అయిపోయినాయి. ఇంకా ఏంటంటే ఈ మసాలాలకి సరిపడా అల్లం పేస్ట్ కూడా ఉండాలి కదా, అల్లం పేస్ట్ అట్లనే ఇంకా కొన్ని వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి ఇంకా నేను వన్ ఇక్కడ చేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. ఎట్లా చేస్తున్నా ఏంటి అనేది చూస్తూ ఉన్నాడు, ఇంకా వీడియో అయితే తీస్తూ ఉన్నాడు. అవేంటంటే అడుగంటుకొని పోతున్నాయి అనమాట. ఊరికే కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటి కింద అవే మాడిపోతాయి అనమాట. కొన్ని కొన్ని వేయించడానికి టైం పడుతుంది, అందుకనేసి ఆయిల్ ఎక్కువ పోసేసుకొని డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అన్నీ గ్రైండర్ చేయడమే అనమాట ఒకసారి. ఇంకా గ్రైండర్లో కాదు మిక్సీలో, మిక్సీ అయితే పట్టేసుకుంటా. ఇంకా కొంచెమే అనమాట, మరీ ఎక్కువ స్పైసీ తినాలనుకుంటే తిన తినొచ్చు, కానీ మాకంత స్పైసీ వద్దనేసి కొన్ని మసాలాలు అయితే చాలు అనేసి ఇంకా అవైతే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను అనమాట నేను. పాప అప్పటికి లేసే ఉంది, బాబు అయితే పడుకున్నాడు. నైట్ మేము ఈ పచ్చడి పెట్టేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఏమో అయిపోయిందనమాట. ఇక్కడ అవే ఎల్లుల్లిపాయలు అయితే దంచుతూ ఉన్నా నేను. మా రోలు చూడండి ఎలా ఉందో, దులుపుతూ ఉన్నా అనమాట. ఎక్కువ యూజ్ చేయను నేను దాన్ని, ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఇంకా ఎల్లిపాయలు అయితే వేస్తూ ఉన్నా చూడండి. అవి నార్మల్గా దంచి వేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. దంచుతా ఉన్నా చూడండి, చిన్న రోల్ అనమాట. మీ ఇంట్లో ఉందా ఇలాంటిది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సిటీలోనైతే పెద్ద పెద్ద రోళ్ళు కావాలంటే అవ్వదు కదా, చిన్న చిన్న అయితేనే మనకి ఏవైనా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. అందుకనేసి ఇగో నేను దంచుతా ఉన్నా చూడండి, కింద కూర్చున్నా అనమాట. ఇక ఇప్పుడైతే ఇక అయిపోయినాయండి కొన్ని, ఇంకా ఇంకా తీస్తూ ఉన్నవి అన్నీ అలా వేసేసిన ఆల్రెడీ. వీడియో తీసేది మా హస్బెండ్ మర్చిపోయింది, పంచులు వేస్తూ ఉన్నాడు అనమాట నా మీదనైతే. ఇంకా నేనైతే అవన్నీ అయితే తీస్తూ ఉన్నా చూడండి. అడుగున చిన్న చిన్న పెద్ద పెద్ద పీసులు కొట్టుకుంటే కొంచెం లోపల కాలదనమాట, చిన్న చిన్నవి కొట్టుకోవాలి. ఇంకా మేము ఏంటంటే బోన్లెస్ తోటే పెడుతున్నాం పచ్చడి, బోన్స్ తోటి అయితే బాగుంటుంది. ఇంకా అల్లం అయితే వేస్తూ ఉన్నానండి. అంటే మాకు ఫోర్ కేజెస్కి ఎంత పడుతుంది ఏంటనేది చేసుకొని ఇంకా అదే ఎన్ని కే ఎన్ని కేజెస్కి ఎంత అల్లం పేస్ట్ పడుతుంది అనేది అందాజుగా మేమైతే చూసి వేసుకుంటున్నాం. మీరు కూడా ఒకవేళ చేసుకోవాలంటే చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అదేంటంటే మీద పడుతుందేమో ఆయిల్ అనేసి దూరం దూరం పోతూ ఉన్నాను అనమాట నేను. ఇంకా మా హస్బెండ్ పక్క నుండి అంత దూరం ఏం పోకు, మీదేం పడదులే అనేసి అంటా ఉన్నాడు. అది మొత్తం కొంచెం ఫ్రై కావాలి, పచ్చి స్మెల్ ఉంటుంది కదా అల్లం ఎట్లనైనా అల్లం పేస్ట్, అందుకనేసి ఇంకా చూడండి ఆయిల్ మేమైతే తీయలేదనమాట అస్సలు కూడా. చికెన్ ఫ్రై చేశాక ఆయిల్ అయితే కొంచెం కూడా తీయలేదు. అదే ఆయిల్లో మళ్ళీ అల్లం పేస్ట్, అట్లనే సాల్ట్, కారం, గరం మసాలా, మసాలాలు ఉంటాయి కదా అవన్నీ వేసుకున్నాం అనమాట. ఎల్లిపాయలు, కారం ఏంటంటే స్పైసీగా ఉండొద్దులే కొంచెం, మళ్ళీ స్పైసీ ఎక్కువైతే తినలేము అనేసి కొంచెం తక్కువ వేసుకున్నాం అనమాట మేమైతే. మీరైతే చూసి వేసుకోండి, మీరు ఎంత తింటారు అనేది మీకు తెలుస్తుంది కదా, మేము ఎంత తింటామో దాన్ని బట్టి వేస్తూ ఉన్నాం అన్నట్టు అనమాట. నేను ఇక్కడ ఏంటంటే మా కారం బాగా కారం ఉంటుంది, ఎక్కువ వేస్తే ఇంకా ఎక్కువ కారం అయిపోతుంది అనేసి అడుగుతూ ఉన్నాను నేను వాళ్ళని. మా మరిది మా హస్బెండ్ పక్కనే ఉన్నారనమాట. నేను చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉన్నారు చికెన్ పచ్చడి. ఇంకా సిమ్లోనైతే పెట్టేస్తా ఉన్నా, ఎందుకంటే కారం వేయగానే ఇంకా అడుగంటిపోతుంది కదా, స్మెల్ వస్తుంది, అడుగంటిన స్మెల్ వస్తుంది, చికెన్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ. సిమ్లో పెట్టి ఇంకా నేనైతే దాన్ని మసాలాను మొత్తం కలుపుతూ ఉన్నాను అనమాట.
అది మాకు అందులో ఉన్నప్పుడు ఆయిల్లో ఉన్నప్పుడు ఎక్కువ అనిపించింది అది మసాలా. చికెన్లో వేసినాక కొంచెం కూడా కనబడట్లేదు అనమాట. చూడండి మీరే. కాకపోతే నిమ్మకాయలు కూడా వేసుకోవాలి కదా, నిమ్మరసము అదైతే తీస్తా ఉన్నాను అనమాట. ఇంకా ఈ చికె చికెన్ పచ్చడి మొత్తం అయిపోయాక మా కిచెన్ అయితే ఘోరంగా ఉంది. కాకపోతే నేను వీడియో తీయలేదు కానీ ఇంకా నెక్స్ట్ నేను మార్నింగ్ ఇక లేసాక మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. రెండే ఉన్నాయి ఇంట్లో, టైంకి లేవు నిమ్మకాయలు. కొంచెం ఉంటే ఒక నాలుగు వేసుకోండి సరిపోతాయి. ఎల్లిపాయలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట నేను అందులో. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా మసాలా ప్రిపేర్ అయిపోయినట్టే మనకి. నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ టైంకి ఇంకా మా పాప అయితే పడుకోలేదనమాట, అప్పటికి లేసే ఉంది తను. కాకపోతే వీడియోలో కనబడట్లేదు కానీ ఇక్కడ మసాలా అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఇంకా బయట మసాలాలు కొని వేస్తే అంతా. ఇక్కడైతే ఇంకా నేను లెమన్ సూప్ అయితే పోసుకుంటున్నా, అది లెమన్ వాటరు చూడండి. ఇంకా అది గ్యాస్ అయితే ఆఫ్ చేసేసిన, చికెన్లోనైతే ఫ్రై చేసిన చికెన్లోనైతే వేసేసుకుంటున్నాను అనమాట మసాలా మొత్తం. అందులో వేసినాక అసలు మాకైతే మసాలా కనపడలేదనమాట. అంటే కొంచెం ఇంకా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక లాస్ట్లోనైతే ఆయిల్ అయితే పోద్దాంలే అనేసి కొంచెం పోసినాం ఉంటే ఇంకా మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వేడి చేసి మళ్ళీ పోయాలన్నమాట. చూడండి చికెన్ పచ్చడి ఎలా ఉందో. ఇంకా మొత్తం అయితే మిక్స్ చేయాలన్నమాట దాన్ని. చూడండి, మీరు ఒకవేళ పెట్టాలనుకుంటే పెట్టేసుకోండి, ఓకేనా. బాయ్ అండి, ఉంటానండి. Please subscribe.